హలో అండి, welcome to our channel. ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం అయితే ఈ విధంగా షేప్లు అయితే కొలతలు చూసుకొని పెట్టుకోవాలండి. నేనైతే పెద్ద వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. ప్రజెంట్ అయితే ఇది షార్ట్ కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే అవ్వదు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకోవాలండి. ఇవైతే సేమ్ డిస్టెన్స్లో అయితే ఉండాలండి. ఈ డాట్స్ 3 కూడా సేమ్ డిస్టెన్స్లో ఉంచుకోవాలండి. అలాగే అనదర్ సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న దాన్ని కుట్లు అయితే వేసుకోవాలండి. సో ఇలా కుట్లు వేసుకునేటప్పుడు క్లాత్ జరిగిపోతుందండి. క్లాత్ జరిగిపోకుండా పైన కుట్లు వేసుకుని ఆ తర్వాత మనం డాట్స్ పెట్టుకుంటే బాగుంటుందండి. అప్పుడైతే జరిగిపోకుండా క్లాత్ నీట్గా వస్తుంది. కొంతమంది అయితే ముడతలు వస్తుంది అంటారు కదండి, ఇలాగా కుట్లు వేసుకుని ఆ పైన డాట్స్ పెట్టుకుంటే బాగుంటుందండి. అప్పుడు ముడతలు ఏమీ రావు, చాలా బాగుంటుంది నీట్గా. ఇది కూడా పై కుట్టేసేసుకుని ఆ పైన కుట్టేసేసుకోవాలండి. ఇంతేనండి. చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.